అంటే ఎలా ఉంటుంది ఆయనకి?
బాగానే ఉంటుందండి.
పాలన అంటే ఎలా ఉంటుంది?
ఆయనకు వేస్తామండి.
ఓట్లు వేస్తారా మీరు పెద్దోళ్ళు? ఎందుకు వేస్తారు? ఏ నమ్మకం?
ఆయన పొత్తు కాబట్టి ఆయనకి వేస్తాం. ఆయన ఓసారి చూడాలన్నారు కాబట్టి చూసాం. వారి గోడ జారేసాడు అందరినీ, అందుకని కొత్త వాళ్ళు చూస్తాం.
ఎలా ఉంది జగన్ గారి పాలన? ఎలా ఉంది ఐదేళ్ళలో?
చాలా బాగుందండి. ఈ పని లేక ఒండిపోయి పెడుతున్నాం, ఏం పని లేవండి.
చాలా పళ్ళు ఉన్నాయి మీకు అన్నా?
మళ్ళీ వచ్చే బళ్ళ మీద ఎంగాలి మేము, అంతే, ఏం పని లేదు.
ఏ పెన్షన్ ఇస్తున్నాం అంటున్నారు, పథకాలు అందరికీ పెన్షన్.
పెన్షన్ ఎవరికి ఇస్తున్నాడండి? జాగ్రత్త డబ్బులు ఉన్న వాళ్ళకి ఇస్తున్నాడు, ఊళ్ళు లేనాడు కాదు ఇస్తుంటా.
పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి ఓటు పదివేలు ఇస్తారంటే తీసుకుంటారా?
రోడ్డు నుంచి రాక డబ్బులు రాక వచ్చా ఇచ్చిన ఈ పాన్ కార్డుకి వేస్తాం వేస్తాం.
తీసుకునే పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉంటుంది అంటారు? ఆయన ఆయన గెలిస్తే ఎలా ఉంటుంది pithapuram నుంచి?
వచ్చే ఆ తర్వాత చూడరు కదండి. ఆయన చూసాం, పిల్లలు నాలుగోసారి చూడాలి చూసాం. అది ఇప్పుడు ఇవాళ ఈ కొత్త కొన్నాడు ఏం చూస్తాం.
చూస్తారు,
బతుకుంటే ఇంకొకడు ఏమైనా ఎక్కువ ఇంకోటి ఇది బాగుంటే చేస్తాం, లేకపోతే ఇంకొకటి వేస్తాం. అది వేస్తాం.
ఈసారి అయితే పవన్ కళ్యాణ్ చూస్తారు. గారు వంగ గీత గారు ఎవరికి బాగుంటుంది అంటారు?
మేము టీడీపీ నాయకులు అభిమానులం కాబట్టి మేము జనసేనకి వెయ్యాలండి. అది మా కార్డు వేస్తామండి.
చేస్తారు. ఎందుకంటారు? ఎందుకు అంత నమ్మకం ఆయన వేయడానికి?
ఎందుకంటే మాకు వర్మ గారు అంటే అభిమానం ఎక్కువ.
వర వర్మ గారిని బట్టి పవన్ కళ్యాణ్ గారికి వేస్తారు వేస్తారు.
ఆయన ఎలా చెప్తే అలా మేము చేయాలా వేస్తామండి.
ఎలా ఉందండి ఐదేళ్ల పరిపాలన ఎలా ఉంది జగన్ గారు?
ఎవరిదండి? జగన్ గారి పరిపాలన కొంచెంమందికి డబ్బులు వస్తున్నాయి, కొంచెంమందికి వచ్చిన వాళ్ళు సంబరం పడుతున్నారండి. డబ్బులు ఉన్న వాళ్ళు మాత్రం పన్నులు ఎట్లా సత్తనే ఉంటున్నారండి. అది
పథకాలు అవి ఇస్తామంటున్నారు.
పథకాలు ఎత్తేమని ఎవరు అనరండి. ఎవడొచ్చినా పథకాలు ఇస్తారని అంటున్నారు కదండి. మాకు భయం ఏంటి? ఎవడొచ్చినా మూడు వేలు పెన్షన్ మాకు ఇస్తారు ఏంటండి? అదండి
జనసేన టీడీపీని ఓడించడానికి వైసీపీ వాళ్ళు కుట్ర చేస్తున్నారు.
చేస్తే చేయొచ్చండి. అందరిలోనూ ఉంటారండి దొంగలు.
డబ్బులు ఇస్తారని మరి తీసుకుంటారు.
డబ్బులు ఇస్తారంటే ఇస్తారంటే నిజాతీగా తీసుకునే వాళ్ళు తీసుకో తీసుకోరండి, నిజాతీ లేని వాళ్ళు తీసుకుంటారండి. మాకు మాకు డబ్బులు ఎక్కలొద్దు, మేము జనసేనకి వేస్తాం
జనసేనకి వేస్తారు డబ్బులు తీసుకోకుండా.
గ్యారంటీగానండి.
బాబాయ్
ఏ అంతే. ఆ చెప్పింది
ఎవరికి బాగుంటుంది అంటారు? పవన్ కళ్యాణ్ గారికా వంగ గీత గారికా?
పవన్ కళ్యాణ్కి బాగుంటుంది.
ఎందుకంటారు అంత నమ్మకం ఎందుకు?
అదే అంటే తెలుగుదేశం సపోర్ట్ ఉంది కాబట్టి.
టీడీపీ సపోర్ట్ ఉంది కాబట్టి ఆయన చూస్తారు.
అదే అండి, అదే అండి.
అంటే వర్మ గారు బట్టి చూస్తారా?
అదనమాట అండి.
మాకు ఆయన ఆయన అంటే గుర్తింపు అండి, దాన్ని బట్టి అలా.
వర్మ గారు బంపర్ మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారు నగ్గింతానన్నారు.
అదే అండి, చేస్తామండి.
అదేవిధంగా మీరు చేస్తారా? ఓట్లు వేస్తారా? చేస్తారు. పరిపాలన ఎలా ఉంది ఐదేళ్లలో?
పరిపాలన అంటే ఏం చెప్పినట్టు కొంచెం కొంత డబ్బులు వచ్చినట్టుగా బాగుంది, డబ్బులు రానట్టు కొంచెం ఇబ్బందిగా ఉంది.
ఇబ్బందిగా ఉందంటారు.
తర్వాత అన్నీ కొంచెం పెరిగాయి, దాని మీద కొంచెం ఇబ్బందిగా ఉంది.
ఈసారి ప్రభుత్వం మారాలని ఏమైనా కోరుకుంటున్నారా?
మనలో ఏముంటుంది సార్?
అని జనం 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 అది
అది అది జనాల్లో ఉంటుంది అంతే.
మనల్ని అంటే మనం ఓటేస్తేనండి మార్పు.
మనం ఏమంటైతే మాత్రం అలాగే ఉంటుందండి, జనసేనకి ఉంటుందండి.
ఈసారి అయితే మార్పు కోరుకుంటున్నారు.
అదే అండి, అదే.
టాపర్ నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు, ఒక సైడ్ ఏమో వంగ గీత గారు ఉన్నారు. ఎవరికి బాగుంటుంది అంటారు?
మీ ఇద్దరు బాగున్నదని అంటున్నా అనుకుంటున్నామండి. మరి
ఇద్దరు అంటే ఎవరికి ఎక్కువ మెజారిటీ ఉందంటారు?
ఆ చట్ట ఆ చట్టంగా చెప్పాలి ఏంటండి మేము.
సొంతంగా కాదు, మీకు ఏమనిపిస్తుంది? ఎవరు ఈసారి ఎవరితో బాగుంటుంది అంటున్నారు పిఠాపురానికి?
పవన్ గారు వస్తే బాగానే ఉంటుందండి మరి.
అంటారు?
ఏంటండి మరి ఆయన వస్తే బాగుంటుందని చాలామంది అంటున్నారండి, అందుకని మేము అంటున్నాం అన్నమాటండి.
చాలామంది అంటున్నారు. ఎలాంటి అభివృద్ధి జరుగుద్ది అనుకుంటున్నారు ఆయన వస్తే?
ఏమోండి అవి ఎలా జరిగితే మాకేం తెలుస్తాయండి అనుకుంటారండి.
జనం అయితే ఆయన రావాలని అనుకుంటున్నారు అందరూ. ఈవిడికి వంగ గీత గారికి ఎలా ఉంటుంది?
వంగ గీత గారు మాకు ముందు నుంచి అలవాటేనండి, ఆవిడ బాగానే ఉంటుంది అంటామండి
ఈసారి అయితే ఈయన చూడాలనుకుంటున్నారు అందరూ.
అనుకుంటున్నారండి.
మరి ఈయన్ని ఓడించడానికి చాలా డబ్బులు ఖర్చు పెడతామంటున్నారు, జనాలు ఓట్లేస్తారంటారు ఈయనకి.
ఎందుకేరండి, ఏముందండి ప్రజాస్వామ్యం ఎలా దోచేస్తుందో ఏం చెప్తామండి.
అంటే ఒక ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు లాంటి వాళ్ళు కానీ, కన్నబాబు గారు లాంటి వాళ్ళు కానీ వాళ్ళందరూ ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు డబ్బులు డబ్బులు పెట్టి. మరి జనాలు తీసుకుని ఓడింతారంటారా పవన్ కళ్యాణ్ గారిని?
అది పిల్లల్లో ఉంటుందండి, మాకేముందండి,
మీరైతే వేస్తారు ఈసారి ఆయనకి ఓటు.
వేద్దామని ఉందండి.
వేస్తారని ఉండరు, వేస్తానని చెప్పు.
అదేనండి.
నాకు వయసు ఎనభై ఐదు సంవత్సరాలు. ఇప్పుడు వరకు నాకు జరిగిన అనుభవంలోను
కింద పెట్టండి.
ఓ నాలుగైదు రోజులు ముందు రాక పవన్ కళ్యాణ్కి ఏం చెప్పలేదు ఎవరూను, కొంచెం ఎక్కువ వినపడుతున్నాయి. అదే కాకుండా ఆడవాళ్ళు కూడా కొంత కనపడుతుంది. అది సంగతి.
ఎందుకంటారు ఆయన నమ్మకం ఏంటంటారు? pithapuram నుంచి పోటీ చేస్తున్నారు ఈసారి. మీ గొల్లప్రోలు ఎలా ఉంటుందండి ఆయనకి మీ అనుభవం ప్రకారం?
మా గొల్ల నా అనుభవకారంగా బాగుంటుందని తోస్తుందండి.
ఎందుకంటే ఆయన అంత నమ్మకం ఏంటి ఆయన మీద జనానికి?
ఏదో వచ్చి ఇంకా ఏదో ఉద్ధరించాడని ఇంకంతకన్నా నమ్మకం ఏముంటుంది, అది ఏదో చేస్తాడని.
ఏదో చేస్తాడని ఆయన కూడా.
అయితే ఇప్పుడు చేసిన దాంట్లో మాత్రం ప్రజలకి చాలామందికి చెప్పడమే కానీ నప్పలేదు. ఎందుకు నప్పలేదంటే నెత్తి మీద అప్పు, ఏ పనులు పెద్ద పనులు ఏవి అవ్వలేదు. మాకు పుట్టిన కుర్రోళ్ళ పని ఏంటి, చదువుకున్న యువకులు మీ పని ఏంటి, ఏమీ లేదు.
అంటే వైసీపీ పరిపాలన బాగాలేదంటారు ఏ సంవత్సరాలు?
కరెక్ట్ కాదండి. మాకు బాగా బాగా మాకు బాగా ఫస్ట్గా ఉంది, మాకు ఒకటో రకంగా ఉంది. పెడుతున్నాడు, తింటున్నాం, తిన్నా కాదు.
కరెక్ట్ అని అంటారు అది అలాగా?
అలాగా నా విధానం అలా సూచిందని మీకు చెప్పాను. అది ఓ విధానం జ జనం మాకు పథకాలు ఇచ్చి చేయడం మంచిదే మాకు,
కరెక్ట్ అని అంటారు ఆ విధానం, ప పథకాలు ఇచ్చి జనాన్ని సోమ మీకు మంచిది, యువతకు మంచిది కాదంటారు.
మీకు మంచిది, మీకు మాత్రం మంచిది కాదు.
పరిపాలన ఓవరాల్గా ఎలా ఉందండి ఏ సంవత్సరాల పరిపాలన ఏమనిపించింది?
ఐదు సంవత్సరాల్లోనూ పరిపాలన బాగానే ఉందండి, మాకు బాగుంది.
మీకు బాగుందండి. రోడ్లు అవి ఎలా ఉన్నాయంటారు?
రోడ్లు అవి బాగోలేదండి. రోడ్లు అంటే ఇంకో గవర్నమెంట్ అంటారు బాబు. అవి
ఈ pithapuram నుంచి పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి కుట్రలు చేస్తున్నారంటారు, అవన్నీ అవుతాయి అంటారా?
చేస్తారు, ఎవరు ఒప్పుకున్నా కాడ వాళ్ళు చేస్తారు. మాకు మాత్రం నాకు మాత్రం ఈ యువకులే కాకుండా ఆడవాళ్ళు కూడా కొంచెం చిన్న మార్పు కనపడదు, వేస్తారని తోచింది అది.
పవన్ కళ్యాణ్ గారికి వేస్తారండి.